ఊళ్ళో ఏం పెద్ద ఇల్లు ఇచ్చి అది ఇచ్చి ఏం లేదు, కానీ పిల్లల చదువుల కన్నా మేమంటే గాడిదలు కాసిన వాళ్ళన్నా చదువుకునికే ఉండాలి కదా సార్.
చదువులకు అవును.
ఇప్పుడు పిల్లలు ఏం పని చేస్తారు?
వీడియో దీపు మొత్తం వీడియో తీసినారు.
స్పీచ్ మ్యాన్. ఇవ్వకో. ఇది మొత్తం తింటాను వీడియో అన్నట.
వీడియో చూపి అన్ని తేరా మంత్రి
జర్రా నువ్వు జర్రా సాయి. స్కూల్ గిట్ట మొత్తం పైన వరకు తీయాలనా?
ఇక్కడ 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 పెట్టు.
ఈ బడి మొత్తం పడాలరా. అందుకే.
ఒకటి అంజనేయుని గుడి తప్ప ఊళ్ళో పెద్ద గుడి మా కొడక షాపులు అయితే మొత్తం మట్టి గోడల్లో ఉంది, ఇంత మట్టి గోడల్లో.
దవాస్పల్లిలో ఉన్న ఈ ప్రైమరీ స్కూల్కు కంపౌండ్ లేక ఇవి లేక ప్రజలు విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. మంత్రి గారు తక్షణమే చర్యలు తీసుకొని వెంటనే కంపౌండ్ హాలు బిల్డింగ్ కోసం కృషి చేయాలని మేము అఖిలపక్ష ఐక్యవేదిక కోరుతున్నాము.
ఏదో ఒక డెవలప్ కానీ ఏదన్నా ఒకటి చేసిన వాళ్ళు ఒక్కరు లేరు. ఎవరు వస్తే వాళ్ళే తింటున్నారు.
తప్పకుండా ఒక ఒంటిపూట బడులు స్టార్ట్ అయినాయి. కొద్ది పర్మిషన్ తీసుకొని ఇక్కడ దవాస్పల్లి ప్రజల కోరిక మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మాకు సౌకర్యాలు లేవు, స్కూల్కు చాలా ఇబ్బంది ఉందంటే పరిశీలించడానికి వచ్చాను. ఎందుకంటే మంత్రి గారి ఇలాకా, మంత్రి గారు అంటే ఇప్పుడు ఒకటేసారి కాదు, చాలాసార్లు మంత్రి అయినా జూపల్లి కృష్ణారావు కానీ మిగతా వాళ్ళకు విన్నపం చేసేది అంటే ఈ మారుమూల పల్లెలాకున్న దవాస్పల్లి అంటే కూతవేటు దూరంలో ఉంది, వనపర్తి జిల్లాకు పక్కలో ఉంది, కానీ ఇది మారుమూల పల్లెలాకు ఉంది. దీన్ని మారుమూల పల్లెలా కాకుండా వనపర్తి జిల్లాకు పక్కనే ఉన్న ఊరు కాబట్టి దీన్ని ప్రత్యేకంగా తీసుకొని ఈ స్కూల్కు కావాల్సిన బిల్డింగు, ఆ కంపౌండ్ గోడ, మిగతా ఈ పిల్లలకు కావాల్సిన సౌకర్యాలు కావాలని మేము ఈరోజు ప్రజల కోరిక మేరకు ఇక్కడికి వచ్చాము. మేము డిమాండ్ చేసేది ఏంటంటే మంత్రి గారు కానీ మిగతా వాళ్ళని కానీ వనపర్తి జిల్లాకు పక్కనే ఉంది దవాజ్పల్లి, దీన్ని డెవలప్ చేయాలి, ఇక్కడ ఉన్న పిల్లలకు సౌకర్యాలు కల్పించాలని అఖిలపక్ష ఐక్యవేదిక నుంచి ఈరోజు ఇక్కడికి వచ్చాము. వారి తిండి కానీ ఏది కానీ మేము పరిశీలిస్తాము అన్నీ. ఎందుకంటే ముఖ్యమంత్రి చెప్పేది చాలా ఘనంగా చెప్తున్నారు, స్కూళ్ళకు మేము అన్ని ఇస్తున్నాం, పిల్లలకు అన్ని పోషక ఆహారాలు అన్నీ ఇస్తున్నాం అంటున్నారు. మరి ఏమి ఇస్తున్నారో ఈరోజు మేము పరిశీలించడానికి వచ్చాము. అన్నీ కరెక్ట్ లేకపోతే మేము కంప్లైంట్ ఇస్తాము, కలెక్టర్ కానీ పై అధికారులకు కానీ కంప్లైంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఖచ్చితంగా వాళ్ళు సౌకర్యాలు కల్పించాలని మేము కోరుతున్నాము. అఖిలపక్ష ఐక్యవేదిక నుంచి ఈరోజు వచ్చినాము. మీకు ధన్యవాదాలు.